Hi friends, welcome to our channel village basha vlogs. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అంతా బాగున్నారా? బాగున్నారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఫ్రెండ్స్, ఈరోజు వచ్చేసి అమ్మ ఏదో స్పెషల్ చేస్తా అని చెప్పింది. ఏం చేస్తున్నావు ఈరోజు?
మటన్ ఫ్రై చేస్తున్నాను.
మటన్ కర్రీ చేస్తున్నావా?
మటన్ ఫ్రై చేస్తున్నాను.
సరే, ఓకే ఫ్రెండ్స్, చూద్దాం ఎలా ఉంటుందో ఏమో టేస్ట్ టేస్ట్
హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మేము మటన్ చేసుకుంటున్నాం. ఇది మటన్, ఇది ఉల్లిగడ్డ, టమాటా పండ్లు, కర్రపాకు, అల్లం, కొత్తిమీర, ఇది గరం మసాలా, ఉప్పు, కారం. ఓకే,
ఠీకే
అలా కడగాలి. మటన్ తెచ్చుకుంటే కడిగి తగినంత నూనె తగినంత నూనె వేస్తున్నాము.
చాలు.
ఉల్లిగడ్డలు ఉల్లిగడ్డలు వేస్తున్నాము. ఉల్లిగడ్డలు అయిన తర్వాత కరివేపాకు,
చాలు.
మటన్ వేస్తున్నాం.
ఇలా
ఇలాగ ఇలాగ వేసిన తర్వాత ఇలా కలుపుకోవాలి.
కలపమని नहीं नहीं लीला बात
నూనెలో ఉడికిలా టేస్ట్ బాగా వస్తుంది. ఫస్ట్ నూనెలో ఉడకాల.
गोबल गोबल
ఉప్పు వేయాలి ఇట్లా కొంచెం తగినంత ఉప్పు ఉప్పు వేసుకున్నాను ఇట్లా. ఉప్పు వేసిన తర్వాత కారం వేసుకోవాలి.
తగినంత కారం వేసుకోవాలి మనం. దీంట్లోకి అల్లం కొత్తిమీర, అల్లం కొత్తిమీర ఇది మనం ఎల్లిపాయలు నూరుకునేది. ఇది అల్లం కొత్తిమీర అంటారు దీన్ని. మటన్ ఫ్రై మటన్ తెచ్చుకోండి ఈరోజు మేము. అంటే ఇప్పుడు తగినంత వాటర్ వేసుకోవాలి దాంట్లోకి. తగినంత వాటర్ వేసుకోవాలి తగినంత, అంతే.
జర్ర కొంచెం ఏమన్నా
జర్ర లవంగాలు లవంగాలు అవి వేసిన జర సరే. టమాటా పండ్లు ఇవి, టమాటా పండ్లు.
రికార్డింగ్
रिकॉर्डिंग नहीं रखे फिर फिर कैसे मारा होता है। అయిపోయింది ఇంకా రెడీ అయింది.
రెడీ అయిందమ్మా?
ఇంకా రెడీ అయింది. టేస్ట్ చూడండి మీ ఇంకా. अच्छा दिखता है तो नहीं तो टमाटर दिखने సూపర్ తీస్తుంది వీడియో. ఇది చచ్చది ఇక్కడ బాగుంది కదా ఇది కచ్చినా సూపర్ ఉంది. మటన్ చాలు. హాయ్ ఫ్రెండ్స్, మా మటన్ తయారు చేసినాం ఈరోజు. టేస్ట్ చూద్దాం.
టేస్ట్
సూపర్ ఉంది ఫ్రెండ్స్. ఫ్రై చేసినాను. మీరు ఎప్పుడన్నా కానీ ఇట్లా ఫస్ట్ నూనెలో ఉడికించాలా, నూనెలో ఉడికిస్తేనే నూనెలో ఉడికిస్తేనే బాగుండేది. తర్వాత ఉప్పు కారం అన్నీ వేయాలి మీరు. సూపర్ ఉంది ఫ్రెండ్స్. హలో ఫ్రెండ్స్, మీరు బాగున్నారని కోరుకుంటున్నాం. మా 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 వంట నచ్చితే మీరు లైక్ చేయండి, షేర్ చేయండి.
నచ్చితే లైక్ చేయండి,
హలో ఫ్రెండ్స్, మీరందరూ బాగుంటే మేము బాగుంటున్నాం.
సబ్స్క్రైబ్ చేయండి,
ధన్యవాదాలు.
సబ్స్క్రైబ్ చేయండి.